ఈ మహాసభనుద్దేశించి జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి గారు వందన సమర్పణ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
2020-25 మహానాడు కార్యక్రమాన్ని మనము ఇక్కడ జరుపుకోవడానికి రాయలసీమ నడిబొడ్డున కడప జిల్లాలో అవకాశం ఇచ్చిన మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు nara lokesh బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇంత సక్సెస్ చేసినందుకు కడప జిల్లా ఉమ్మడి 10 నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజానికానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కడప జిల్లాలో 3 రోజులు వాన ప్రకృతి సహకరించదేమనే ఉద్దేశంతో ఈరోజు చాలామంది ఒక ఆందోళనకు గురైనారు. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో 2 రోజులు 27, 28వ తేదీన ఏ విధంగా జరుపుకున్నామో 29వ తేదీన చూస్తుంటే నిజంగా మొత్తము రాష్ట్రం 2 రాష్ట్రాల నుంచి వచ్చిన తెలుగు ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇది ఒక మహానాడు అనేది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక పండగ. ఈ పండుగను కడప జిల్లాలో జరుపుకొని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసుకునేందుకు మరొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం.
మామూలుగా అయితే ఇంతమంది రారు. మీలో నేను చూస్తున్నా, ఇది అవతానే పిలిచి సన్మానం చేస్తాం. కోడూరు నుంచి 60 సంవత్సరాల వయసులో సైకిల్ వేసుకుని కడప మహానాడుకు వచ్చాడంటే అది తెలుగుదేశం పార్టీ పైనుండే అభిమానం. వారిని చూడండి తమ్ముళ్ళు, ఇలాంటి కార్యకర్తలు ఉన్నారంటే ఈ పార్టీకి పూర్వ జన్మ సుకృతం. తమ్ముళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఒక స్ఫూర్తి ప్రదాత. పార్టీ అంటే ఇట్లుండాలి. మనమందరం ఈ మారిగా ఉంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్రస్సే ఉండదు. అవునా కాదా? ఉంటామని చెప్పండి. అలాంటి కార్యక్రమాలతో ఈరోజు ముందుకు పోతున్నాం. నెల నెల పింఛన్లు ఇస్తున్నా మనం ఏ స్థాయిలో సంక్షేమం అందిస్తున్నాయో చెప్తుంది. దేశంలో ఏ రాష్ట్రమైనా 64 లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారా అని అడుగుతున్నా, సవాలు విసురుతున్నా. ఏడాదికి 33,000 కోట్లు ఒక్క పింఛనికే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం. ఇది ఒక్క మన ప్రభుత్వానికే సాధ్యమైంది.